హలో ఫ్రెండ్స్, శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి అంటే ఏమిటిది? శ్రీరామ అంటే న్యూమరాలజీ ప్రకారము చూడండి, SRIRAMA శ్రీరామ ఉంది కదా. న్యూమరాలజీ ప్రకారం అన్నింటిని కొడితే 14. 14 అంటే ఏంటి? 4 1 5. శ్రీరామ అంటే 5. మన శరీరంలో పంచభూతాలు, ఈ విశ్వంలో పంచభూతాలు ఐదింటికి లింక్ అని అర్థము. రాముడు అంటే ఏమిటిది? మన బుద్ధి ధర్మతత్వము అని అర్థము. సీత అంటే మనలో ఉన్నటువంటి శక్తి ఆత్మతత్వము అని అర్థము, ఆత్మవిశ్వాసము అని అర్థము. కళ్యాణము అని అంటే మనం నిరంతరము మనలో ఉండే పంచభూతాలను విశ్వంలో ఉండే పంచభూతాలకి లయం చేయడమే కళ్యాణము అని అర్థం అన్నమాట. అంటే మనం నిరంతరము మనలో ఉండే పంచభూతాలు విశ్వంలో పంచభూతాలతో లయమై ఉండడము అన్నమాట. అదే శ్రీరామ నవమి, శ్రీరాముడి కళ్యాణము. అంటే నిత్య కళ్యాణం జరుగుతూ ఉండాలి మనలో. అంటే మనలో ఉండే పంచభూతాలు విశ్వంలో ఉండే పంచభూతాలకు నిరంతరము లయమై కలిసి ఉండడమే విశ్వనియమాల యొక్క రహస్యము. విశ్వనియమాలలో సీతారామ కళ్యాణ రహస్యము.